తినేది ఆర్డర్ పెట్టండి.
అన్నీ తినే మావయ్య.
ముందు టీ పెట్టుకుందాం. చింటుగాడు అదో ఇదిగో అని వాడు గారిచ్చి వచ్చేసరికి ఇడ్లీ వడ ముందు టీ చాయ్ తీసుకొని రామన్నా. ఏం పెట్టాను నీకు చెప్పు చింటూ? ఇడ్లీ వడ సాదా దోశ బటర్ దోశ ఏ దోశలో పెట్టుకో, రేట్ చూడొద్దు, నీకు ఇష్టమైంది పెట్టేసుకో.
యా, ఇడ్లీ ఒకటి పంపించు, వడ ఒకటి పంపించు, మైసూర్ సాదా దోశ, మైసూరు ఇది వద్దులే, మైసూర్ మసాలా దోశ ఒకటి, ఆనియన్ ఊతప్పం ఒకటి, బటర్ పేపర్ సాదా సాదా దోశ.
అన్ని పెట్టేదా? ఓకే. ఏ స్పీడ్ స్పీడ్గా చెప్తున్నావురా. ఇవి రెండు
अरे समझ है ना सब में।
సర్వ్ చేయాలా?
इसमें।
ఇడ్లీ వడ. అరే పం చింటూ సాంబార్ ఏదిరా?
అది సాంబార్ ఇడ్లీనా?
యా సాంబార్, ఓకే ఓకే.
అదే ఇచ్చారు.
దాంతోపాటు చట్నీ కూడా అనుకుంటా.
ఏంటి రెండు ఇడ్లీకి మూడు సాంబార్ ప్లేట్, మూడు సాంబార్లా?
అదే నాకు ఇది కూడా సాంబార్దేగా.
అవునా?
చింటూ ఫుడ్ ఓకే కదా?
ఒప్పుకొని పెళ్ళికి తప్పదు వాయించాలి.
అవునా, నచ్చట్లేదా?
ఎవరికి
మామయ్య అంటాడు ఒప్పుకొని పెళ్ళి తప్పదుగా వాయించాలంటున్నా.
ఎట్లుందంటే చెప్తున్నా,
కొనుక్కున్న తర్వాత బాగున్నా బాగుంటే తినాలిగా.
బాగానే ఉన్నాయి.
అది బాగా దీంట్లో క్రీమ్ వేసారు తెలుసా మేగడ.
కొబ్బరి చట్నీనా?
కొబ్బరి చట్నీ ఆడుందా చింటూ? అది కొబ్బరి చట్నీయా? అవునా,
I mean వేరుశనగ గింజలు, సో కొబ్బరి.
అదే బాగుంది.
సప్పగా ఉంది. చారే బాగుంది.
ఒకసారి బాగా
చారు బాగాలేదు. మరి ఎందుకు వేసుకు తింటున్నావు చారులో? బాగాలేనా?
చెప్పిందా ఒప్పుకున్న పెళ్ళికి తప్పదు వాయించాలి.
షుగర్ నై హే. ఓకే ఓకే. బట్ నిన్న మనం ట్రైన్లో తాగిన టీ కంటే వెయ్యి రెట్లు బెటర్.
ఓయ్ ఓన్ ఏంది
హిందీలో హిందీలో బాత్ కరే.
ट्रेन ट्रेन में पी ना कॉफी अच्छा नहीं है, ये अच्छा है।
ये कप्पू साथ चाय
नहीं टी अच्छा है, लेकिन स्ट्रांग है।
कप्पू साथ.
स्पेशल चाय का को बोली ना स्ट्रांग है। आ, मेरे को पेन होता है ना हेड. Okay good. నిజం చెప్పాలంటే ఈ హిందీ మీద ఈ సూరత్లో మేము ముగ్గురు బతికేస్తున్నాం. తోడా తోడా ఆత వాళ్ళు చెప్పేది అర్థమైంది, కానీ ఫాస్ట్ మాట్లాడుకుంటూ వెళ్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతా.
స్పెషల్ చాయ్ అని అంటే అలాగే ఘాటుగా ఉంటాయండి.
ఓకే.
ఇది ఎంతో తెలుసా? ముప్పై రూపాయలు ఒక్కొక్కటి కాదు, కానీ చినుకులు పడుతున్నాయి.
ఇది కప్పే
లేకపోతే బయటికి వెళ్ళి తాగేటోళ్ళు.
పడుతున్నాయి అప్పుడు.
ఇప్పుడు తగ్గి ఇందాక పడుతుంది.
నీకు ఎక్కడ తెలుస్తుంది? బయట.
పైన సౌండ్ వస్తుంది అన్న, బయటికి వెళ్ళా కదా.
ఓకే.
ఓన్లీ కాంపాక్ట్ అనమాట. కొంచెం ఎక్కువ అందరం పూసేయటం. క్రీమ్లో అవన్నీ అంటే మన ఫేస్ అసలు సెట్ అవ్వవు. ఖచ్చితంగా ఇది రాసుకోవాలి. ఏంటి? Sun screen. వర్షం వచ్చినా ఏదొచ్చినా ఓపెన్ పోర్స్ ఇదైపోతున్నాయి కాబట్టి దానికోసం సన్ స్క్రీన్. అది మాది పౌడర్ డబ్బా అయిపోయింది అనమాట. ఇది వీడియో కోసం వచ్చింది ఉంటే తీసుకొని వచ్చా. ఇక నేను రెడీ అయ్యేదైతే అయిపోయిందనమాట. బయటకు వస్తే మా వారైతే లాక్ వేస్తున్నారు. చింటూని హాయ్ చెప్పమని అయితే చెప్పానమాట. తను సిగ్గుపడుతున్నాడు. తర్వాత హాయ్ అని చెప్పాక చింటూ మన హోటల్లో చూసావా చాలా అద్దాలు ఉన్నాయి, ఎందుకని ఇన్ని అద్దాలు ఉన్నాయి అంటే చుట్టూ తిరిగి చూసి ఇవన్నీ కాసేవత్తాయి, ఇదిగోండి మా బాత్రూంలో కూడా పెద్ద అద్దం ఉందని చెప్తున్నాడు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళకి తాళాలు ఇచ్చి రూమ్ క్లీన్ చేయమని చెప్పటం కోసం అనేసి. మీరందరూ గెస్ చేసినవి అయితే కరెక్టే అనమాట. నేను ఈరోజు మీతో షేర్ చేసుకున్నప్పుడు నా ఫేస్లో ఆ స్మైల్ అన్నది నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఆ హ్యాపీనెస్ని మీరు ఇంకా మంచిగా ట్రీట్ చేస్తారు అని అయితే కోరుకుంటున్నాను. ఏం లేదండి, మనం వచ్చింది టూ పర్పస్ అని నేను ఆల్రెడీ చెప్పాను, business purpose and shoot purpose అని. ఎగ్జాక్ట్గా ఈరోజు నా బిజినెస్ అసలు ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, మేము బయటకు వచ్చేసరికి ఆటోలు ఇన్ని ఉన్నాయి అనమాట. వామ్మో ఏంటి ఈ ఆటోలు ఇన్ని ఉన్నాయి అనేసి అనుకున్నాము. తర్వాత మేము రియలైజ్ అయ్యింది ఏంటంటే బస్ స్టాండు, రైల్వే స్టేషన్ అన్నీ దగ్గరగా ఉన్నాయి అండ్ హోటల్స్ కూడా చుట్టుపక్కల చాలా ఉన్నాయి. అందుకోసమే ఈ ఆటోలు అయితే ఇన్ని ఉన్నాయన్నమాట. ఇక మేమైతే అజ్మీరాకి వెళ్తున్నామండి. అజ్మీరాలో ఫస్ట్ షూట్ కంప్లీట్ చేసుకొని తర్వాత మా బిజినెస్కి కావాల్సినవి తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక అందుకోసం అనేసి మేము వెళ్ళిన ప్రతి ప్లేస్లో కూడా మేమైతే ఎంక్వైరీ చేసుకుంటూ జాగ్రత్త తీసుకుంటూ వెళ్తున్నాము. సో ఈరోజు మీకు నేను క్లారిటీగా రివీల్ చేస్తాను అసలు మనం ఏం బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాము అనేసి. ఇక అజ్మీరాకి సంబంధించిన బ్రాంచ్ అనాలా లేకపోతే వాళ్ళ యొక్క ఏమంటారు మనుషులు అనాలో తెలియదు. సో వాళ్ళనైతే మనం ఉండే తిరుపతి హోటల్ హోటల్లోనే కింద భాగంలో సో ఒక షాప్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి మనం అజ్మీరా గురించి చెప్తే మన ఫోన్ నెంబరు అండ్ ఊరి పేరు పేరు తీసుకొని వాళ్ళే వెహికల్ బుక్ చేస్తారు. అది కూడా వాళ్ళ ఓన్ వెహికల్ అన్నమాట. ఇక ఆ వెహికల్లో ఎక్కేసి మనమైతే అజ్మీరాకి వెళ్ళిపోవాల్సిందే. సో నాకేమనిపించింది, అక్కడ కూర్చునే టైం ఉంటుంది కదా అది. తర్వాత ఇంకా బయటికొచ్చిన తర్వాత సో, మనకి కార్లు అవి పడవనుకుంటే ఇక ఆటోకి ఎళ్ళిపోవచ్చు. మనిషికి ట్వంటీ రూపీస్ అంట. ఇక మనం తిన్నది కక్కే రకాలం గాబట్టి నేనైతే విండోకెళ్ళి ఎళ్ళిపోతున్నాను. కార్ విండోకెళ్ళి. ఇక మా వారినైతే మధ్యలో కూర్చోబెట్టాను. చింటూ ఆ సైడ్ కూర్చున్నాడు. వాళ్ళిద్దరు కారు బానే పడుతుంది గానీ నాదే ప్రాబ్లమ్ అంతా కూడా. విండో అయితే ఓపెన్ చేసేసాను. ఎందుకంటే మెయిన్‌గా కారు ఎక్కినప్పుడు స్మెల్ ఏం లేకపోతే ఏమనిపించదండి. విండో ఓపెన్ చేయకపోయినా మరీ ఎదురుంగా కూర్చోకుండా మిడిల్‌లో పక్కకు కూర్చుంటే చాలనమాట. బట్ వన్ థింగ్ నాకేంటంటే పర్ఫ్యూమ్ స్మెల్ వస్తే మాత్రం అది వద్దన్నా వచ్చేస్తది. అందుకోసం అనేసి నేను విండో పక్కకైతే వెళ్ళిపోయాననమాట. ఇక నేను మొన్న <laughs> వీడియోలో ఆహ్, సూరత్‌లో చాలా ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయండి. లోపలేమో న్యూగా ఉంటుంది. బట్ బయటకు ఓల్డ్‌గా ఉంటుందనేసి ఒకటి చెబితే, ఒక ఆవిడ కామెంట్ పెట్టింది. నీ ఊరేమైనా మొన్న మొన్న నిన్న కట్టారా ఏంటి? అది ఓల్డ్ కాదా? ఎలా అంటావు నువ్వు అనేసి. అమ్మ, మీకు అర్థం కాని విషయం ఏంటంటే వ్లాగింగ్ అన్నప్పుడు నేను అక్కడ ఏం చూస్తున్నాను, ఎలా ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను అన్నది షేర్ చేసుకోవటమే. మేబీ మీకు అర్థం కాకపోతే అడగండి. ఎందుకు అలా చెప్తున్నారు అంటే నేను చెప్తాను. కానీ మీకు అర్థమవుతుంది. కానీ ఏంటంటే పాయింట్, నేను ఏదన్నా దాంట్లో తప్పు ఎతకాలన్నదే మీ ఫీలింగ్ అని నాకు ఇంకా బాగా అర్థమైంది. వన్ థింగ్ ఏంటంటే వ్లాగింగ్ అన్నప్పుడు చెప్తానండి. అండ్ తర్వాత అక్కడికి వెళ్ళిన వాళ్ళకి కూడా ఆ ఫీలింగే ఉంటది ఆల్మోస్ట్. ఎందుకంటే లోపలంతా కూడా మనకు అసలు భలే కొత్తగా అనిపిస్తుందా, బయట చూస్తే బిల్డింగ్స్ అయితే పాతగానే ఉన్నాయి. ఎక్కడైనా ఉంటాయి కామన్. నేను సిటీ గురించి నార్మల్‌గా మీకు ఎక్స్‌ప్లోర్ చేసేటప్పుడు చెబుతున్నాను, అది మీకు అర్థమయ్యేలాగా. ఇక ఇక్కడేమో మా వారు ఆహ్, ఇవి ఒక ఫోటో తీస్తా దా దగ్గరకన్నారు. తర్వాత ఎందుకు అంత దగ్గరకు వస్తున్నావు దూరం పో అంటున్నారు. అలా ఫన్ కాసేపు క్రియేట్ అయ్యాక ఇక కింద పెట్టుకొని చింటూకైతే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారనమాట సిటీ గురించి. వామ్మో బావ, నువ్వు చూసిన రెండు రోజుల్లో నువ్వు చాలా బాగా అర్థం చేసుకున్నావేమో అని నేను చెప్తున్నాననమాట. ఇక మనకి అజ్మీరా ఫ్యాషన్ అయితే దగ్గరకొచ్చేసిందండి. ఇక మేమైతే కొద్దిసేపు బయట అయితే వీడియో తీసుకున్నామండి. ఇక దిగినమ్మటనే కొంచెం షూట్ అయితే చేసామన్నమాట నార్మల్గా. ఇక తర్వాత లోపలికి వెళ్ళిపోయి నేను రిసెప్షన్ దగ్గర కనుక్కున్నాను. ఇలా మేము షూట్ పర్పస్ అండ్ ఇంకో పర్పస్ మీద వచ్చామండి. సో మాకు యాంకర్ ఎక్కడున్నారు చెప్ మిమ్మల్ని అడిగితే చెప్తానన్నారు అనేసి చెప్తే, మీరు ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళండి, సిక్స్త్ ఫ్లోర్ యాంకర్ వస్తారు, అక్కడే మీరు షూట్ చేసేది అని. ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళటం ఎందుకు మళ్ళీ అనేసి వెళ్ళాము. వెళ్ళాక మమ్మల్ని రిసీవ్ చేసుకొని అప్పుడు అక్కడ చాలా మందిని చూసాం మన తెలుగు వాళ్ళని అనమాట. షూట్ షూట్ పర్పస్ మీద వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, అంటే హిందీ వాళ్ళు అలాంటి వాళ్ళు యూట్యూబర్స్ అయితే, ఇంకా ఒక రెండు మూడు జంటలు అయితే మనకి తెలుగు వాళ్ళే వచ్చారండి. ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తున్నారనమాట.
ప్రతి ఒక్క దాని గురించి కూడా డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నారు. అయితే మా వారికి వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు ఒక అతను కలిశారంట. కలిసి ఎక్కడి నుంచి అండి అంటే, ఇలా మాకు టూ పర్పస్ మీద మేము వచ్చాము అంటే, మేమైతే ఓన్లీ తీసుకోవటానికే వచ్చామండి. ఒక లక్ష రూపాయలు తీసుకున్నాము, ఇంకొక లక్ష రూపాయలు తీసుకోవాల్సి ఉంది. ఈ షాపా ఇంకో షాపా అని చూస్తున్నాము అన్నారంట. ఓకే ఓకే అనేసి ఆయన వచ్చాక అదే విషయం చెప్తున్నారు, మన తెలుగు వాళ్ళు చాలా మంది వచ్చారు ఇక్కడికి అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఇది కూడా పంజాబీ థాలీ అనమాట. స్వీట్ మాత్రం మార్చట్లేదు. గులాబ్ జాము ఎంత ఇష్టమైతే రోజు అవే తింటే స్వీట్ల మీద బోర్ కొట్టేస్తుంది కదా, అదే అంటున్నాను. అయితే పంజాబీ థాలీలో అలాగే ఉంటుంది అనేసి మళ్ళీ రియలైజ్ అయ్యి మా వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఫుడ్ అయితే బాగానే ఉంటుంది బాబా అనేసి. కానీ అంటారు కదా, తినగ తినగ చేదు తీయనుండు అన్నట్టు, ఇక అట్లుంటుందో మా సిచ్యువేషన్, లేకపోతే తినగ తినగ బోర్ కొట్టేస్తుందో చూడాలి. ఎందుకంటే ఎవరి ఫుడ్ వాళ్ళదేనండి, ఏ ప్రాంతంలో ఫుడ్ అలవాటు అవుతామో అది మనది, అది ఓన్ అయిపోతుంది కదా అట్లా అనమాట. ఇక ఇక్కడైతే యాంకర్ గారు వచ్చారు, షూట్ అయితే స్టార్ట్ చేసాము. చాలా బాగా వచ్చిందని నిన్న కామెంట్లు చేశారు కదా, మీకు క్లారిటీగా నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను ప్రతి ఒక్కటి ప్రైస్ అండ్ డీటెయిల్స్ అండ్ ఎలా ఉన్నాయి ఏంటి అని. నేను ఒకటి మాత్రం చెబుతాను, ఎప్పుడైనా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామంటే ఆన్లైన్ పెట్టుకోండి కరెక్టే, కానీ ఆఫ్లైన్కి వెళ్ళి ఫస్ట్ మీరు చూసుకోండి ఆ షాప్ని అండ్ షాప్లో ఉన్నటువంటి ప్రోడక్ట్ని ప్రతిదాన్ని మీరు డీటెయిల్గా చూసుకొని తర్వాత మీకు అక్కడ మీ లాంగ్వేజ్ బట్టి ఒక పర్సన్ అప్పచెప్తారు. ఎక్కడ తీసుకున్నా సరే మీరు ఒక పర్సన్ అప్పచెప్తారు. సో అప్పచెప్పినప్పుడు తనతో మీరు కొంచెం ఎక్కువగా కమ్యూనికేట్ అయ్యి తనకి వివరంగా మీ బాధలు కష్టాలు అంటే ఎంతలో తీసుకోవాలనుకుంటున్నారు, క్వాలిటీ చెకింగ్లు అన్నీ చూసుకొని జాగ్రత్తగా తీసుకొని తర్వాత తనతో ఒక బాండ్ ఏర్పడ్డాక నెక్స్ట్ తన నెంబర్ తీసుకొని రండి. తీసుకొని వస్తే షాప్ మీరు మళ్ళీ సెకండ్ టైం విజిట్ చేయకుండా ఇలా నేను వచ్చాను కదా మీకు తెలుసు కదా, సో నాకు ఇప్పుడు మొన్న తీసుకున్నవి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, అట్లే నాకు క్లారిటీగా మంచివి చూపించమని అడగండి. సో అలా మీరు సెట్ చేసుకోండి. నాదైతే అది సజెషన్ అనమాట. ఇక్కడ నేను తనని అడిగి తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క ప్రోడక్ట్ అన్నది ఆవిడ షేర్ చేయడం, చూపించే విధానం అండ్ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నాకు బాగా అనిపించింది. అండ్ నేను కూడా నాకున్న మెదడులోని చెకింగ్ వ్యవహారాలన్నీ చూసుకుంటున్నాను. కలర్ పోతుందా, తర్వాత క్వాలిటీ ముడత పడుతుందా, లేకపోతే ఎలా ఉంటుంది ఏంటి, దారాల విషయం ఏదైనా సరే. ఆవిడ ఒక మాట నాకు ఇలా నేను చూసుకునేటప్పుడు చెప్పారు, మీరు డైలీ వేర్ శారీస్ అంటే రఫ్ అండ్ టఫ్గా కట్టొచ్చు. ఏ శారీస్ తీసుకున్నా మిగిలినవి మీరు ఫ్యాన్సీ శారీస్ ఎంత మంచిగా మెయింటెనెన్స్ చేస్తారో, పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఎనీథింగ్, సో వాటిని నార్మల్ మెయింటెనెన్స్ చేయకుండా మంచి మెయింటెనెన్స్ చేసుకోండి. అంటే బడా బడా ఉతకటం అలాంటివి చేస్తే ఏ శారీ అయినా మీకు రఫ్ అండ్ టఫ్ లెక్క యూజ్ అవ్వరు. పట్టు శారీనైనా మీరు రెండు సార్లు జాడిస్తే అయిపోతుంది దాని జీవితం అన్నది. సో ఎప్పుడైనా శారీని చిన్న షాంపూ వేసుకొని వాటర్లో చక్కగా జాడి చేసుకోవటం అలా చేసుకోవాలి, అంతేగాని దాన్ని పట్టి పట్టి ఉతకూడదు అనేది చెప్తున్నారు. అంతే, అఫ్ కోర్స్ మనం ఇప్పుడు పట్టు చీరలు కొన్న ఫ్యాన్సీ చీరలు అయినా మనం చేసే పని కూడా అదే కదా. నేను అలాగే తనతో చెప్తూ మంచిగా మాట్లాడుకున్నాం అనమాట ఇద్దరం. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన చూపించారు కూడా. అండ్ తర్వాత వచ్చేసి మేము అజ్మీరా నుంచి కొంచెం దూరంలో ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. Three three and half kilometres అయితే ఉందన్నమాట. ఆటో బుక్ చేసుకున్నామండి. బుక్ చేసుకున్నాక మాకు ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశాడు. మాకైతే ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే చూపించింది అనమాట బుక్ చేసుకున్నప్పుడు. బట్ ఆయన దిగేటప్పుడు సిక్స్టీ ఇవ్వమని అడిగాడు. ఇక మా కోసం వెయిట్ చేశాడు కాబట్టి మేమైతే సిక్స్టీ రూపీస్ ఇచ్చామన్నమాట. ఈ ప్లేస్ గురించి నాకు ఐడియా లేదు, మీకు తెలిస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి ప్లీజ్. నాకు మీరు చెప్పిన వాళ్ళు అయితే అవుతారు. మా చింటూ చెప్పాడు కానీ బట్ ప్లేస్ అయితే నేను మర్చిపోయాను. తెలుగులో ఉంటే బోర్డుని చదివాయని మీకు చెప్దాం అనుకున్నాను కానీ బట్ ఇక్కడ గుజరాత్లో ఉంది. హిందీ కూడా మనకు అంతేం పర్ఫెక్ట్ కాదు, కుదిర్చి కుదిర్చి చదువుకుంటాము కూడబెట్టి కూడబెట్టి. కానీ నాకు గుజరాత్లోనే కనిపించేసరికి ఇక నేను చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదనమాట, అందుకని మీకే చెప్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి డబ్బులు ఇచ్చేసిన తర్వాత మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట. నా చెప్పులు తెగిపోయాయి. మా వారు అంటున్నారు చెప్పులు తీసుకో అంటే మగవాళ్ళ చెప్పులు తీసుకొని వేసుకున్నానా ఏంటి అని చెప్తున్నాను. ఇక ఇవన్నీ ప్లేసెస్ అండి, చుట్టూ ఉన్న ప్లేసెస్ అన్నవి చూస్తున్నారు కదా. ఇక పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నమాట. చక్కగా ఓల్డ్ అయినా స్ట్రాంగ్ ఉన్నాయి అంటే గ్రేటే కదా. నాకు అది ముఖ్యంగా బాగా నచ్చింది ఇక్కడ. అండ్ మేము వెళ్ళే ప్లేస్కి వచ్చేసి చుట్టూ కూడా పానీపూరీలు అనేసి అవి ఇవి ఉన్నాయి కానీ బట్ చింటూ ఒకటే చెప్తున్నాడు, శివత్తే నువ్వు ఎట్లా పడితే అట్లా టేస్ట్ చేద్దాం వీడియోల కోసం అది ఇది అని మాత్రం అనుకో మాకు, ఎందుకంటే అన్ని ఫుడ్లు మనకి పడతాయి లేదు తెలియదు, మనం చాలా <laughs> లాంగ్ వచ్చేసాము, సో జాగ్రత్తగా తినాలి ఏ ఫుడ్ అయినా అని చెప్తున్నాడు. నాకు తెలుసు నాన్న, నాకెందుకు తెలియదు, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయిందనుకో మనకి తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ అంటే మెడికల్ షాపులు కానీ లేకపోతే హాస్పిటల్ కానీ ఏమీ తెలియదు, మనం పుస పుస తింటే ఇబ్బంది పడితే రిస్క్ అయిద్ది అని చెప్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి తను ఒక మాట అడిగింది నన్ను, మీరు పర్ఫ్యూమ్స్ యూజ్ చేయరా ఏంటి అనేసి. ఎందుకు అని అడిగాను అనమాట. ఏం లేదు, ఇక్కడ వాళ్ళందరూ ఎక్కువ పర్ఫ్యూమ్స్ కొట్టుకొని వస్తారు, మీరు యూజ్ చేయకపోతే డౌట్ వచ్చింది అనేసి. అయితే నేను చెప్పానన్నమాట, మేము ఇక్కడ కాదండి తెలుగు వాళ్ళమని. హిందీలోనే చెప్పానులేండి, ఆవిడకి తెలుగేం రాదు, హిందీలోనే మాట్లాడింది, నేను హిందీలోనే చెప్పానన్నమాట. ఇక నాకు అసలుకే వామిటింగ్ సెన్సేషన్ ఉంది, మనం ఏం ఎక్కుతామో తెలియదు, నా నేను వేసుకున్న సెంటు వాసనకే వాంతులు వచ్చే అవకాశం ఉండిద్దని నేను వేసుకోలేదు. ఇక అదే చింటూతో చెప్తుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఏదో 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 చెప్తున్నాడు నా గురించి ఇక్కడ. తర్వాత టికెట్లు అయితే మేము తీసుకుంటున్నాం అనమాట.
టికెట్లు వచ్చేసి పర్సన్కి ఇంత అనేసి ఉన్నాయి. మూడు టికెట్లు తీసుకొని మేమైతే లోపలికి వెళ్తున్నాం. మేము వెళ్ళే టయానికి ఫైవ్ అలా అయ్యిందండి. క్లోజ్ చేశారు కొన్ని, మెయిన్ బోటింగ్ క్లోజ్ చేశారనమాట. చింటూని తీసుకొని వెళ్ళటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే టైం స్పెండ్ చేయాలి అనేసి. చింటూకి కూడా ఇంక వన్ ఆర్ టూ ఇయర్స్లో వాడి కాలేజీ టైం కూడా అయిపోతుంది, జాబు ఈ బిజీ లైఫ్కి వెళ్ళిపోతాడు వాడు. ఇక మేము తర్వాత స్పెండ్ చేయటానికి వీలు ఉండదు అండ్ టైం స్పెండ్ చేయొచ్చు అనేసే మా వారు ముఖ్యంగా నేను రాను మామయ్య ఇలా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి అన్నా కానీ అదే చెప్పారు. నువ్వు మామయ్య మీద గౌరవం ఉంటే రా, లేకపోతే లేదని ఒక వార్నింగ్ ఇస్తే నేను ఎంతసేపు బతిలాడినా ఒప్పుకోలేదు. కానీ వాళ్ళ మామయ్య అనేసరికి మాత్రం ఇక ఆలోచించకుండా వచ్చేసాడు అనమాట. ఇంకా వాడితో చాలా బాగా టైం స్పెండ్ చేసాము. అండ్ మేము వేసుకునే కుళ్ళు జోకులు, తిట్టుకునే వ్యవహారాలు మామూలుగా ఉండవండి. మేమిద్దరం ఒక చోట ఉంటే తిట్టుకోవటమే ఎక్కువ ఉండిద్ది అనమాట. టామ్ అండ్ జెర్రీ ఫైట్ అంటారా, ఒక అన్న చెల్లి గనక లేకపోతే అక్క తమ్ముడు గనక తిట్టుకుంటారు, ఆ రేంజ్లో తిట్టుకుంటారు. మా వారు అదే అంటారు, మీరు మేనత్త మేనల్లుళ్ళు ఎక్కడ ఉండరే, తిట్టుకోవటంలో అసలు మీ తర్వాతే అన్న చెల్లెలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటుంటారు అనేసి చెప్తుంటాడు అనమాట. అంటే అక్క తమ్ముడు కొట్టుకున్నట్టుగానే సో అలా అనేసి చెప్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే బాగా జారుతుందండి వర్షం పడి ఉండటం వల్ల. అదే చెప్తున్నాను నేను, పుసుక్కుని జారిన అనుకో చింటూ ఇబ్బంది అయింది పట్టుకోరా అంటే దీని గురించి డీటెయిల్గా మనకు తెలియదు.
ఇక్కడ ఏదో ప్లేస్ అండి, తాళం వేసి ఉంది.
చింటూ ఏం వెళ్ళి చూసొద్దాం రా అంటే వద్దురా బాబా అరవకుండా రారా నువ్వు అనేసి అయితే తీసుకొని వస్తున్నాను అనమాట. ఏం లేదు శివత్త ఎక్కడి దాకా వెళ్దాం రా అంటున్నాడు. ఇక ఇదేంటంటే ఎక్కడికెక్కడికి జారుతుందండి, కొంచెం ప్లేస్లో బాగుంది అనేసి గుండ్రంగా తిరుగుతుంటే అంత పర్ఫెక్ట్గా రావట్లేదని మా వారు అంటున్నారు. ఏదైనా చెట్టు చూసుకొని చెట్టు కింద చక్కగా తిరిగావనుకో ప్లేస్కి తగ్గట్టు బాగా వస్తుంది అని అయితే చెప్తే ఇంకా మనకు అలాంటి అంటే ఎంకరేజ్మెంట్ ఇంకా మామూలుగా ఉంటుందా, అందుకని ఒక చెట్టు చూసుకోవటానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా చాలా మంది ముస్లిమ్స్, అంటే ముస్లిమ్స్ అంటే బుర్కాలు వేసుకొని వచ్చారు కాబట్టి ముస్లిమ్స్ అనుకుంటున్నాం కానీ సో వాళ్ళ ఈ సైడ్ అంతే వేసుకుంటారేమో మేబీ, మాకు అంత ఐడియా లేదు కాబట్టి మరీ ఎక్కువ చెప్పటం కూడా కష్టమే అన్నమాట.
ఇక ఇంత దూరం వచ్చేసి అసలు ఇక్కడ బిర్యానీస్ ఎలా ఉంటాయో టేస్ట్ చేయాలి అనేసి టూ మాత్రమే ఆర్డర్ చేశాము. నేను చేసిన పని చాలా మంచిది అని తర్వాత నాకు అర్థమైందనమాట. అయితే రైసు అదంతా ఓకే కానీ చికెన్ అయితే ఎఫెక్ట్ అయిందండి. మేబీ అనుకోవచ్చు మీరు అంత దూరం వెళ్ళారు కదా ఎందుకు ఇలాంటివన్నీ ప్రయోగాలు చెయ్యనని చెప్పి మళ్ళీ ఎందుకు చేశారని. బట్ ఇంత దూరం వచ్చాక బిర్యానీ టేస్ట్ చేయకపోతే ఎలా ఉంటుంది, ఏం తెలుస్తుంది అన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించి నేను ఆర్డర్ పెట్టాను. అది కాక రేపు చింటూ వెళ్ళినప్పుడు సాంబార్ రైస్లు ఇయ్యే తిన్నామంటే ఏం బాగుంటుంది చెప్పండి, ఒక బిర్యానీ ఫీల్ కూడా ఉండకుండా ఉండేది కదా. పుసుక్కుని వాడు మా అత్తయ్య నాకు బిర్యానీ పెట్టి లేదు ఏం పెట్టి లేదు అనకుండా నేనైతే ఏదో ప్లాన్ చేశాను చక్కగా. ఇక ఏం చేశారంటే వాళ్ళిద్దరు దాంట్లో కొంచెం అయితే నాకు పెట్టేశారు, నేనైతే ఫుడ్ తింటున్నాను. ఇక ఇక్కడ ప్లస్ ఏమైందంటే మా వారి సైడ్ నుంచి చికెను మా వారికి వేసింది, నాకు ఆయన ఇద్దరం కలిసి తిన్నాము. బట్ చింటూకి వేసిన చికెను చింటూ ఒక్కడు తిన్నాడు. సో అక్కడ పాపం వాడైతే ఎఫెక్ట్ అయ్యాడనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది రైస్ది, బట్ చికెన్ అయితే కొంచెం అక్కడ వాడు పెట్టిన డౌట్స్కో ఏమో నాకు తెలియదు, శివత్త ఇది చికెన్ అంటావా నిజంగానే అనేసి అన్నాడు. అంటే చికెన్ కాకుండా ఏం కాదు, బట్ మాకు ఆ ఫుడ్ సెట్ అవ్వలేదేమో అని అయితే అనిపించింది. నెక్స్ట్ డే చింటూ అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. సో చింటూయే కాదు కొంచెం మేము కూడా అనుకోండి. క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో అసలు ఏం జరిగింది మాకు అన్నది అయితే చూపిస్తాను. తర్వాత ఇంకా తిరగటానికి సూరత్లో అయితే వెళ్ళామన్నమాట కొన్ని ప్లేసెస్కి కూడా. ఇంకా మీకు చెప్పలేదు కదా అసలు నేను ఎందుకు సూరత్ వచ్చాను అన్నది, ఇదంతా సోది చెప్పావు అసలు విషయం చెప్పలేదేంటక్క అంటారు కాబట్టి చెప్తున్నాను. మనం వచ్చేసి క్లాతింగ్ బిజినెస్ అన్నది స్టార్ట్ చేస్తున్నాము, అది కూడా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్లో అనమాట. ఇక్కడ నేను అమూల్ చాక్లెట్ తీసుకున్నాను, చింటూ మా వారేమో ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నారు. వాళ్ళేమో ఊరిస్తున్నారు తెలుసా, ఏంటి మామూలుగా చాక్లెట్ కంటే ఐస్ క్రీమ్ బాగుంటుంది అది ఇదని, నాదే కాస్ట్ ఎక్కువ నూట పది రూపాయలు నా చాక్లెట్ అంటే, శివత్త అదేమైనా డైరీ మిల్క్ అనుకుంటున్నావా అనే చింటూ అంటున్నాడు. ఒరే దొంగ సచ్చినోడు నువ్వు ఆగరా, నా పరువు నిలబెట్టరా అని నవ్వుకుంటే ఇక్కడ తిట్టుకుంటున్నాం. మళ్ళీ నేను అలా అంటున్నాను అనుకోకండి, మాకు అది నార్మల్గా మేము చెప్పాను కదా గొడవ అంటే మాకు ఒక రేంజ్లో జరగదు, బట్ జరిగే ఫన్నీ ఫన్నీగా ఇలా ఉంటాయని. ఇక్కడ నాకే అవుతుంటే చెప్తున్నాడు చూడండి. సోఫు.